అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగి పిల్లల కోసమని వంట చేసి పెడుతుంది. ఇక మనోహరి ఏమో బాగి లేనప్పుడు వంటగదిలోకి వచ్చేసి అందులో విషం కలుపుతుంది. ఇదంతా చూస్తున్న ఆరు మిస్సమ్మ అని చెప్పేసి మిస్సమ్మకి చెప్పాలని వస్తుంది. కానీ అంతలోనే గతంలో గుప్తా నీవు ఆ బాలికకు నిజం చెప్పాలని చూసినా ఏం జరుగుతుందో అని చెప్పిన విషయాలన్నీ గుర్తు చేసుకొని చెప్పకుండా ఆగిపోతుంది. ఇక అప్పుడే మిస్సమ్మ ఏమో, అక్క మీరు దేని గురించి వచ్చారో నాకు తెలుసక్క, మొన్న ఫంక్షన్లో గన్ను కాల్చిన అతను మనోహరి కోసం వచ్చాడనే కదా మీ డౌటు, నాకు కూడా అదే అనుమానంగా ఉందక్క, ఆయన కూడా అదే ఆలోచిస్తూ ఉన్నాడు, అందుకోసమే వాళ్ళను పట్టుకోవాలని చూస్తున్నారక్క అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. ఇక తర్వాత ఏమో మిస్సమ్మ, అక్క నాకు పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది, నేను వెళ్ళి లంచ్ బాక్సులు ప్యాక్ చేయాలి అని చెప్పేసి వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. తర్వాత ఏమో మిస్సమ్మ లంచ్ బాక్సులన్నీ ప్యాక్ చేసి పిల్లలకి ఇస్తుంది. అందులో కొంచెం కూడా మిగల్చకుండా తినాలి అని చెప్పేసి చెప్తుంది.
మరోవైపు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఆరు కంగారు పడిపోతూ, పిల్లలు అందులో విషం కలిపిందమ్మా, ఆ భోజనం తినొద్దమ్మా అని చెప్పబోతూ వాళ్ళ వెంటే వెళ్తూ ఉంటుంది. కానీ వెళ్ళలేకపోతుంది.
నేను ఎందుకు బయటికి వెళ్ళలేకపోతున్నాను, ఏంటి నన్ను ఏ శక్తి ఆపుతుంది అని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గతంలో గుప్తా గారు గోర లోపలికి రాకుండా ఆరు బయటికి వెళ్లకుండా ఒక శక్తివంతమైన రేఖను గీచి ఉంటారు. ఇక ఆ విషయం గుర్తుకు వచ్చి ఆరు, నేను బయటికి వెళ్ళలేకపోతున్నాను, దేవుడా నువ్వే కాపాడాలి నా పిల్లల్ని అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ డైనింగ్ టేబుల్ మొత్తం సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే హాల్లో కూర్చొని ఉన్న అమరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నిన్న అరెస్ట్ చేసిన అతను ఏమైనా చెప్పాడా అని చెప్పేసి ఎస్ఐని అడుగుతాడు. ఇక ఎస్ఐ గారేమో, లేదు సార్ అతను ఏం చెప్పలేదు, ఈరోజు సిఐ గారు వచ్చి ఇంట్రాగేషన్ చేస్తాను అని చెప్పారు అని చెప్పేసి అంటే, ఇక అమరు నేను అతనితో మాట్లాడాలి, సిఐ గారిని కనుక్కొని నాకు పర్మిషన్ ఇప్పిస్తారా అని చెప్పేసి అంటే, అలాగే సార్ అని చెప్పేసి ఎస్ఐ చెప్తాడు. ఇక అప్పుడే అమర్ ఫోన్ పెట్టేసి మనోహరి అని చెప్పేసి మనోహరిని పిలుస్తాడు. ఇక మనోహరి ఏమో ఏంటి అమర్ అని చెప్పేసి అడిగితే, మనిద్దరం బయటికి వెళ్ళాలి రెడీగా ఉండు అని చెప్పేసి అనగానే మనోహరి హ్యాపీగా అవునా అమర్ మనిద్దరమేనా అని చెప్పేసి అంటుంది. అవును మనిద్దరమే అని చెప్పేసి అంటే, అంటే మిస్ అమ్మ పిల్లలు ఆంటీ అంకుల్ వీళ్ళంతా రారా అంటే, లేదు మనోహరి మనిద్దరమే వెళ్తున్నాం అని చెప్పేసి అమర్ అంటాడు. ఇక తర్వాత ఏమో అమరు నేను ఎప్పుడు వెళ్ళాలనో ఫోన్ చేసి చెప్తాను రెడీగా ఉండు అని చెప్పేసి అమర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక మనోహరి ఏమో మిస్సమ్మ దగ్గరికి వచ్చి, నువ్వు వంట వార్పు చేసుకుంటూ ఈ ఇంట్లో పని మనిషిలాగా ఉంటే నేను అమర్తో జాలీగా బయట తిరిగేసి వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు ఎప్పటికైనా ఈ ఇంటికి పరాయి దానివే మిస్సమ్మ, నేనే ఇంటి మనిషిని అని చెప్పేసి అంటే ఇక మిస్సమ్మేమో అవును మనోహరి గారు నిజమే, నేను ఈ ఇంటి మనిషిని కాబట్టే దేవుడు నాకు ఆయనతో పెళ్లి జరిగేలా చేసి సొంత మనిషిని చేశాడు. అదే మీరు పరాయి మనిషి కాబట్టి ఆ దేవుడు మీకు ఆయనకు పెళ్లి జరగకుండా చేసి ఇంకా పరాయిదాన్ని చేశారు అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. నీలో ఈ కాన్ఫిడెన్సే నాకు నచ్చదు మిస్సమ్మ అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో పిల్లలంతా స్కూల్కి వెళ్ళాక తాతయ్య అని చెప్పేసి రామ్మూర్తితో మాట్లాడుతూ ఉంటారు. పిల్లలందరూ మిస్సమ్మ నీకు కూడా లంచ్ బాక్స్ పెట్టింది తాతయ్య, మధ్యాహ్నం అందరం కలిసి కూర్చొని భోంచేద్దాం అని చెప్పేసి అంటారు. ఇక అంజు పాప ఏమో ఆ ప్రిన్సిపల్ మేడం నీకు కావాలని ఈ వాచ్మెన్ డ్యూటీ ఇచ్చింది తాతయ్య, చెప్తా దాని పని అని చెప్పేసి అంటుంటే ఇక రామ్మూర్తి ఏమో తప్పమ్మ అలా అనకూడదు, చదువు చెప్పే గురువు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాత ఏమో స్కూల్ బెల్ మోగగానే బెల్ మోగింది కదమ్మా మీరంతా క్లాసులకు వెళ్ళండి అని చెప్పేసి రామ్మూర్తి పిల్లలందరినీ పంపిస్తాడు. తర్వాత ఏమో మిస్సమ్మ వంటగదిలో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దేవుడా నువ్వే ఎలాగైనా మిస్సమ్మకు చిన్న అనుమానం వచ్చేలా చేయి స్వామి అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక మిస్సమ్మ చెత్తనంతా డస్ట్బిన్లో పడేయబోతూ ఉంటే అప్పుడే డస్ట్బిన్లో తనకు ఓ బాటిల్ కనిపిస్తుంది. ఆ బాటిల్ తీసుకొని మిస్సమ్మ వాళ్ళ అత్తయ్య మామయ్య గదిలోకి వెళ్ళి, అత్తయ్య మీరు ఈ బాటిల్ కిచెన్లో డస్ట్బిన్లో ఏమైనా పడేశారా అని చెప్పేసి అడిగితే, లేదమ్మా ఇలాంటివి ఏవి మేము వాడం కదమ్మా అని చెప్పేసి వాళ్ళిద్దరూ జవాబు చెప్తారు. ఇక మనోహరికేమో ఇంకోవైపు టెన్షన్గా ఉంటుంది. తర్వాత ఏమో బాగి వాళ్ళ రూమ్లోంచి బయటకు వస్తూ ఉంటే మనోహరి బాగీని చూసేసి టక్కున డోర్ వేసుకోవడం బాగి గమనిస్తుంది. మనోహరి ఏదో కంగారు పడుతుంది, ఏదో జరగబోతుంది అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇదండి ఈ రోజుటి ఎపిసోడు. ఇక రేపటి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, ఇక బాగి ఆ బాటిల్ని తీసుకొని వచ్చి మెడికల్ షాప్లో చూపిస్తుంది. ఇది దేనికోసం వాడతారో కొంచెం చెప్తారా అన్న అని చెప్పేసి అతన్ని అడిగితే అతను ఇది పాయిజన్ అమ్మా అని చెప్పగానే బాగి కంగారు పడిపోతుంది. ఇక తర్వాత ఏమో దీన్ని ఎలా వాడతారో కొంచెం చెప్తారా అంటే దీన్ని అన్నంలో కలిపి ఇస్తారమ్మా అని చెప్పేసి అనగానే ఇక బాగీకి పిల్లల లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన విషయం గుర్తొచ్చేసి ఇక వెంటనే స్కూల్కి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరోవైపు ఏమో పిల్లలు లంచ్ టైం అవడంతో బాక్సులు ఓపెన్ చేసి తినడానికి చూస్తూ ఉంటారు. మరి బాగీ వచ్చి ఆపగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందామండి. Thanks for watching.